Hello friends, welcome to our channel Spandana vlogs. ఈరోజు ఇంట్లోనే పప్పు చెక్కలు ఈజీగా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది అంటే నాకు చాలా ఇష్టము. కొన్ని చోట్ల పప్పు చెక్కలు అంటారు, మా సైడ్ అయితే వీటిని ఆకువడలు అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. ముందుగా పిండి కలపడానికి ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి. ప్లేట్ కానీ గిన్నె కానీ మీకు ఏది కంఫర్టబుల్గా అనిపిస్తే అది తీసుకోండి. అందులో మీకు సరిపడా పిండి ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటున్నారో అంత పిండి వేసుకోండి. తీసుకున్న పిండిలోకి ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్, చాట్ మసాలా. నేనైతే ఇక్కడ వామ్ తీసుకున్నాను. కరివేపాకుని చాప్ చేసి తీసుకున్నాను. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. నేను ఎక్కువగా స్పైసీనెస్ని ఇష్టపడతాను కాబట్టి కారం ఒక స్పూన్ తీసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ నెయ్యి యాడ్ చేసుకున్నాను, మీరు డాల్డా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అన్నీ మిక్స్ అయ్యేలాగా మామూలుగా చేత్తో, నార్మల్గా హ్యాండ్తో మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. నేను విడిగా ఒక చిన్న గిన్నెలో పెసరపప్పుని 1 అవర్ ముందుగానే నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ముందు ఉత్తిగా పిండిని కలుపుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ పిండికి బాగా పడుతున్నాయి. పెసరపప్పు నానబెట్టుకున్న పెసరపప్పుని నానబెట్టిన వాటర్తో సహా వేసేసుకోండి. ఇది పెసరపప్పు ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పును కూడా యాడ్ చేసిన తర్వాత పిండిని అంతటిని ఒకేలాగా ఇలాగా దగ్గర దగ్గరగా స్లోగా కలుపుకోవాలి. మరీ చపాతీ పిండిలాగా గట్టిగా ఒత్తేసుకోకుండా కొంచెం సాఫ్ట్నెస్ ఉండేలాగా పిండి అంతా పిండిలో ఈ ఫ్లేవర్స్ అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోండి. కలిపి పెట్టుకున్న పిండిని కొంతసేపు మూత పెట్టి పక్కన అలా ఉంచాలి. మరీ సాఫ్ట్గాను కాదు, మరీ గట్టిగాను కాకుండా ఇలా చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఆ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఎంత సైజులో అయితే మీకు పప్పు చెక్కలు కావాలో అంత సైజులో ఉండలు చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కవర్ని తీసుకున్నాను. కవర్ని తీసుకొని గట్టిగా ఉండే ఒక గ్లాస్తో ఒత్తుకున్నాను. సైజ్ ఇంపార్టెంట్ కాదు అనుకుంటే మీరు ఇలా చేసుకోవచ్చు. లేదు పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ కావాలి అని అనుకుంటే చపాతీలాగా చేసుకొని ఒక రౌండ్ షేప్ గ్లాస్తో కానీ ఏదైనా రౌండ్గా ఉండే గిన్నెతోనైనా మీరు షేప్ వచ్చేలాగా చేసుకోవచ్చు. చపాతీలాగా చేసుకోండి. లేదు ఎలా వచ్చినా పర్లేదు అనుకుంటే ఇలాగ ఈజీగా రావాలంటే ఒక కవర్ తీసుకొని కవర్కి ఆయిల్ అప్ చేసుకొని ఇలాగ గ్లాస్తో ఒత్తుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి తీసుకోవడానికి కూడా. నేను ఇక్కడ అలాగే అన్నీ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు చెక్కలను వేపుకుంటే బాగా వస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. పప్పు చెక్కలన్నీ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరీ బాగా వేయించకూడదు. లైట్గా గోధుమ కలర్లో వస్తే చాలు. ఎందుకంటే ఇవి బయటికి తీసిన తర్వాత ఇంకా గోల్డ్ కలర్లోకి మారిపోతాయి. అందుకే కలర్ కొంచెం గోల్డ్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇది బయటికి తీసిన తర్వాత ఇంకా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలాగే అన్నీ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అసలు గోధుమ పిండితో చేసినట్టు ఫ్లేవర్ కూడా తెలీదు, అంత బాగా వస్తాయి. ఇదిగో చూస్తున్నారుగా, నేను చేశాను. ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ లాగా, టీ టైమ్ స్నాక్స్ లాగా తినడానికి చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటూ ఉంటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.